Hi, hello, welcome to ACT. సేవే మార్గంగా, దాతృత్వమే పరమావధిగా, నిస్వార్థంగా లాభాన్ని ఆశించకుండా మనస్ఫూర్తిగా సేవ చేసే సంస్థలు ప్రభుత్వేతర స్వచ్ఛంద సంస్థలు. మరి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, ప్రజలకు సేవ చేయడమే వారి లక్ష్యం. ఈ సేవలో ఎలాంటి స్వార్థం ఉండదు. ఈ సేవ మంచే చేస్తుంది తప్ప ఎలాంటి నష్టం చేకూర్చదు. మరి ప్రపంచ ఎన్జీఓ దినోత్సవం సందర్భంగా సేవా మార్గాన్ని ఎంచుకుని ఎంతో కాలంగా ప్రజల మన్ననలను అందుకుంటున్న నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ పై యాక్ట్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఎన్జీఓ అనగా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ప్రభుత్వానికి సంబంధం లేకుండా, ప్రభుత్వం నుండి సహకారం తీసుకోకుండా స్వచ్ఛందంగా సేవ చేసే సంస్థలే ఈ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్. ప్రభుత్వేతర స్వచ్ఛంద సంస్థలుగా ప్రజలకు విశిష్టమైన సేవలు అందిస్తున్న ఈ సంస్థల సేవలు నిరుపమానమనే చెప్పాలి. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి లాభం ఆశించకుండా ఈ సంస్థలు చేస్తున్న సేవలు ఎంతో గొప్పవి. ప్రజలకు సహకారం అందించడంలో, సామాజిక న్యాయం ప్రోత్సహించడంలో ఈ సంస్థలు చేసే సేవలు అభినందనీయం.
ఈ ప్రపంచ ఎన్జీఓ దినోత్సవాన్ని తొలుత 2010వ సంవత్సరంలోని ప్రపంచంలోని 12 దేశాలు అధికారికంగా ప్రతిపాదించాయి. అయితే మొదటిసారిగా ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్తో పాటు ఇతర అంతర్జాతీయ సంస్థలు 2014వ సంవత్సరంలో ఈ ఎన్జీఓ దినోత్సవాన్ని గుర్తించాయి. బ్రిటిష్ దాతృత్వవేత్త మార్సిస్ సద్మానిస్ ఆలోచనే ఈ ఎన్జీఓ అని చెప్తారు. మొదటి ప్రపంచ ఎన్జీఓ దినోత్సవ ప్రారంభ కార్యక్రమాన్ని ఫిన్లాండ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి 27, 2014న ఫిన్లాండ్లోని హెల్సింక్లో నిర్వహించగా, అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వేతర సంస్థలు చేసిన కృషిని గుర్తు చేసుకోవడానికి ప్రతి ఏటా ఫిబ్రవరి 27వ తేదీన ఎన్జీఓ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ప్రపంచ సవాళ్లను పరిష్కరించడం, మానవ హక్కుల కోసం వాదించడం, స్థిరమైన అభివృద్ధి, నిస్వార్థ సేవ తదితర అంశాలలో ఎన్జీఓలు కీలక పాత్ర పోషిస్తారు. సేవాభావం కలిగిన ఎంతోమంది స్వచ్ఛంద సంస్థల ద్వారా ముందుకు వచ్చి ప్రజలకు నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు. భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం, మంచినీటి సదుపాయం కల్పించడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి ఆర్థిక సాయం అందించడం, దుస్తుల పంపిణీ, నిత్యావసరాల పంపిణీ, ఇలా ఎన్నో రకాలుగా స్వచ్ఛంద సంస్థలు తమ సేవా కార్యక్రమాలను నిర్విరామంగా కొనసాగిస్తున్నాయి.
మానవ సేవే మాధవ సేవగా భావించి ఏలూరుకి చెందిన సత్యసాయి సేవా సమితి ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది. మరి ఈ సంస్థ అందిస్తున్న సేవలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం.
Welcome back. Bhagavan Shri Sathya Sai Baba బోధించిన ప్రేమ ద్వారా సేవ చేసి మానవ జీవితాన్ని తరించుకోవాలన్న విషయాన్ని నిజం చేస్తూ శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు వినూత్న పథకానికి అంకురార్పణ చేసి విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. 2016లో శ్రీ సత్యసాయి అన్నపూర్ణ సేవా ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఏలూరులోని జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలోని రోగులకు, సహాయకులకు మధ్యాహ్నం, సాయంత్రం భోజన ప్రసాదాన్ని అందిస్తున్నారు.
2016లో సేవా కార్యక్రమాలను ప్రారంభించిన సత్యసాయి సేవా సమితి ఎంతో మందికి సేవలందిస్తోంది. తొలుత ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు, సహాయకులకు భోజన సదుపాయం కల్పించిన సంస్థ అనంతరం అప్పటి కలెక్టర్ కాటంనేని భాస్కర్ సూచనల మేరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం, నిడదవోలు, కొవ్వూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు, నరసాపురంలోని ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఆశీస్సులతో అమలు చేస్తున్న భోజన ప్రసాద పథకం ఎంతో మందికి ఉపయోగపడుతోందని, ఈ విధంగా సేవ చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావుతో పాటు ఇతర సభ్యులు పేర్కొన్నారు.
మరి 2015 సంవత్సరంలో ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లో భోజనాలు ప్రారంభించాలి అనే సంకల్పం చేసుకోవడం జరిగింది. ఆ సంకల్పం ప్రకారం అప్పటి కలెక్టర్ గారు అయినటువంటి కాటమనేని భాస్కర్ గారు వెంటనే ఇలా కార్యక్రమం చేస్తామనంటే ప్రభుత్వ హాస్పిటల్లో మీకు ఏ కావాలన్నా మేము అన్నీ అరేంజ్ చేస్తాము, మీరు వెంటనే ప్రారంభించండి అని చెప్పడం జరిగింది. అప్పుడు వారు చెప్పిన వెంటనే 2015 ఫిబ్రవరి 1వ తేదీన ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లో కలెక్టర్ కాటమనేని భాస్కర్ గారితో ప్రారంభించడం జరిగింది. అప్పటి ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారు, మాగంటి బాబు గారు, ఎంపీ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అది అయిన తర్వాత మరి జిల్లాలో ఉన్నటువంటి, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ హాస్పిటల్లోని కూడా ఈ కార్యక్రమం చేపట్టాలి అనే ఒక సంకల్పం జరిగింది. జరిగినప్పుడు వాటి గురించి కూడా నేను కలెక్టర్ గారిని మాట్లాడితే అన్ని హాస్పిటల్కి కూడా వారు చక్కగా ఆ వంట తయారు చేసుకోవడానికి ఆ డైనింగ్ హాలు, ఆ స్టోర్ రూము అన్నీ కూడా ఒక్కొక్క బిల్డింగు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏలూరు అయిన తర్వాత భీమవరం, భీమవరం తర్వాత తణుకు, తణుకు తర్వాత తాడేపల్లిగూడెం, నిడదవోలు, కొవ్వూరు, జంగారెడ్డిగూడెం పట్టణాల్లో అన్ని ప్రభుత్వ హాస్పిటల్ను కూడా ఈ నిత్య అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అది అయిన తర్వాత జిల్లా పునర్విభజన జరిగిన తర్వాత మనకి జిల్లాలో నూజివీడు, కైకలూరు కూడా మనకి ఏలూరు జిల్లాకి రావడం జరిగింది.
మరి అక్కడ కూడా ఈ కైకలూరు ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ భోజన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే నూజివీడు ప్రభుత్వ హాస్పిటల్ కూడా ప్రభుత్వం వారు పర్మిషన్ ఇచ్చారు. కానీ అక్కడ ఏవో బిల్డింగ్స్ తయారవుతున్నాయి, ఆ బిల్డింగ్ తయారంటేనే మీకు అందజేస్తామని అంటే ఆ బిల్డింగ్ ఇచ్చిన తర్వాత అక్కడ కూడా ప్రారంభించడానికి రెడీగా ఉన్నాం. అంటే ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నటువంటి పేషెంట్ యొక్క అటెండెంట్స్కి, సహాయకులకి అందరికీ కూడా 365 రోజులు కూడా నిత్యము వారికి భోజన ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆ కరోనా సమయంలో 2019, 2020, 2021 సంవత్సరంలో కూడా మరి అన్నపూర్ణ ఫౌండేషన్ ద్వారా వంటలు తయారు చేయడం, మహిళా విభాగం ద్వారా వంటలు తయారు చేయడం, మరి ఎవరికైతే ఆహారం అవసరమో ఆ కరోనా టైంలో వారి ఇళ్ళకి తీసుకుని వెళ్ళి ఈ యొక్క ఆహార పదార్థాలని అందించడం జరిగింది. ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ వేసవి దాహార్తి తీర్చే నిమిత్తం మరి జిల్లాలో ఒక 15 సెంటర్లో ఏలూరు మందిరం వద్ద, ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లోను, ఏలూరు కలెక్టరేట్ ప్రాంగణంలోను, ఏలూరు బస్టాండ్ మెయిన్ బస్టాండ్లోను, అదేవిధంగా మరి రూరల్ ఏరియాస్కి వచ్చేటప్పటికి పునుకొల్లు, గొల్లగూడెం, ట్రైబల్ ఏరియాల్లో చేబ్రోలు, ట్రైబల్ ఏరియాస్ వచ్చేటివి కొమ్ముగూడెం, బుట్టాయిగూడెం, పులిరామన్నగూడెం, ఈ గ్రామాల్లో కూడా సుమారు 215 సెంటర్స్లో ఈ యొక్క ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసుకుని కొన్ని వేల మందికి ప్రతినిత్యం కూడా ఆ మంచినీరు అందించే సేవా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుందన్నమాట.
మెట్టపర్తి జానకి ఆధ్వర్యంలో మహిళలు ఈ సేవా కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ముందుకు తీసుకువెళ్తున్నారు. ఉదయాన్నే ఆహార పదార్థాలను తయారు చేయడం, ఆసుపత్రితో పాటు ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్లడం, ప్రజలకు ఉచితంగా ఆహార పదార్థాలను అందించడం వారికి నిత్య కృత్యమైపోయింది. ఈ తరహాలో ప్రజలకు సేవ చేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామని సంస్థలో పనిచేసే సభ్యులు ఆనందంగా చెప్తున్నారు. దైవభక్తితో పాటు ఇతరులకు సేవ చేసే అవకాశం రావడం తమకెంతో సంతోషంగా ఉందని పేర్కొంటున్నారు.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు దిట్టకవి శ్రీనివాసాచార్యులు. నేను ఇక్కడ స్థానిక సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు జిల్లాలో ఆధ్యాత్మిక కోఆర్డినేటర్గా ఉంటున్నాను. నేను మొట్టమొదట్లో దాదాపు 1980వ సంవత్సరంలో నేను బాపట్లలో కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ఈ సత్యసాయి సేవా సంస్థ గురించి తెలుసుకొని ఆ రోజు నుంచి నేను సంస్థలోకి ప్రవేశించాను. అయితే నన్ను మంచిగా మార్పు తెప్పించింది నాలో ఒక విధమైనటువంటి సత్యసాయి సంస్థల వైపు ఆకర్షణకు గురి చేసింది ఏంటి అంటే, మొట్టమొదట సాయి సంస్థలు అందించేటువంటి సేవా కార్యక్రమాలు. ఆ సేవా కార్యక్రమాల్లో నేను చదువుకుంటూనే ప్రారంభం చేశాను. ఒకసారి నేను చదువుకుంటున్నప్పుడు బాపట్లలో ఒక ఫ్రీ I camp conduct చేశారు. చాలామంది లేని వాళ్ళకి, ఈ కళ్ళజోళ్ళు కొనుక్కోలేని వాళ్ళు, టెస్టులు చేయించుకోలేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా దాదాపు ఒక 50 మంది వరకు వచ్చారు. అందులో 40 మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ చేశారు. అయితే దానికి ఒక పార్థసారథి గారని తహసీల్దార్ గారు దాన్ని క్యాంపుని కండక్ట్ చేశారు. నేను వారి కింద ఒక, అంటే మనము ఎంత పదవులైనా కావచ్చు సాయి సంస్థల్లో ఒక సేవకుడి కింద ఇతరులకి, లేని వాళ్ళకి, నిర్భాగ్యులకి సేవను అందించండి, అదే నిజమైనటువంటి ఆధ్యాత్మిక సాధన అని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పారు. సరే, ఆ ఐ క్యాంపులో ఆపరేషన్స్ చేశారు. అందరూ కూడా రాత్రిపూట పడుకొని ఉన్నారు. నన్ను రాత్రిపూట వాళ్ళకి దగ్గరగా వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు అందజేస్తూ రాత్రిపూట సేవ చేయమని చెప్పారు. అయితే అక్కడికి సేవను అందించేటువంటి వాళ్ళందరూ కూడా బాగా లేని వాళ్ళు, దాదాపు రోడ్డు మీద అంటే భిక్షాటన చేసేటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సరే, వాళ్ళందరూ కూడా పడుకొని ఉన్నారు. రాత్రిపూట దాదాపు 75 సంవత్సరముల ఒక ఆవిడ ఏం చేసింది అని చెప్పంటే, బాబు నేను లేచి యూరిన్కి వెళ్ళాలి అని అడిగింది. సరే, నేను అప్పుడు బాగా చిన్నవాడిగా, యంగ్గా, ఉత్సాహంగా, శక్తివంతంగా ఉన్నాను. వెళ్ళి ఆవిడ్ని పట్టుకొని బాత్రూమ్ వైపు తీసుకెళ్తున్నాను. సడన్గా నా చేతి మీద నీళ్లు పడ్డాయి. ఏమిటంటే ఆవిడ కన్నీళ్లు గారుస్తుంది. అమ్మా ఏమిటమ్మా, ఏమన్నా బాధగా ఉందా, ఇబ్బందిగా ఉందా, ఎందుకు బాధపడుతున్నావు అంటే, ఇది కాదు బాధ కాదు బాబు, ఇది ఆనంద బాష్పాలు. ఏమిటంటే నేను ఏమాత్రము కూడా డబ్బులు లేకుండా ఏదో రోడ్డు మీద ఉంటూ భిక్షాటం చేసుకుంటూ బతుకుతున్నాను. ఇటువంటి సందర్భంలో నాకు ఈ కంటి శుక్లం అనే వ్యాధి వచ్చింది, కళ్ళు కనపట్టలేదు, ఆపరేషన్ చేయించుకోవాలంటే చేతిలో డబ్బు లేదు. ఏం చేద్దామా అని చూస్తుంటే సత్యసాయి సేవా సంస్థ వారు నా దగ్గరికి వచ్చి, అమ్మా నీకు పరీక్ష చేస్తాము, అవసరమైతే ఆపరేషన్ చేస్తాము, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేదన్నారు. అప్పుడు నాకు ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసి ఎంత కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమగా మీరందరూ చూపిస్తున్నారు, ఆ ప్రేమకు నాకు ఎంతో ఆనందం వచ్చేసేసి కళ్ళ నీళ్ళు ఆనంద బాష్పాలుగా కారుతున్నాయి. ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు అన్నారు. ఆ సంఘటన ఆవిడకి మర్చిపోలేని రోజే కాదు, నా జీవితంలో నేను కూడా మర్చిపోలేని రోజు. ఈ సత్యసాయి సేవా సంస్థల్లో నేను చేరటము, అందులో సేవలు చేయటము మహద్భాగ్యంగా భావిస్తున్నాను.
మేము పూర్వం విజయవాడలో ఉండేవాళ్ళం. అక్కడి నుంచి ఏలూరు వచ్చేసాము. స్వగ్రామం ఏలూరు వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఈ సత్యసాయి సేవా సమితిలో సభ్యురాలుగా ఉండి తర్వాత డిపి గారు ఈ భజన సత్యసాయి సేవా సమితికి లేడీస్ ఇన్ఛార్జిగా నిర్ణయించారు. ఒక 2 సంవత్సరాలు లేడీస్ ఇన్ఛార్జిగా చేశాను. ఆ తర్వాత భగవాన్ శ్రీ సత్యసాయి అన్నపూర్ణ సేవా ఫౌండేషన్ అని గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేశారన్నమాట. స్వామి అనుగ్రహంతో, స్వామి కరుణతో పేషెంట్ తాలూకు వాళ్ళకి సేవకి వచ్చిన వాళ్ళకి ఉచిత భోజన సౌకర్యం ఏర్పాటు గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేశారన్నమాట. అప్పుడు ఇక్కడి నుంచి నన్ను డిపి గారు, శశి గారు అక్కడికి ఇన్ఛార్జిగా వేశారు. అక్కడ రోజు 200 మందికి భోజనం జరుగుతుంది. ఫస్ట్లో 150 మందికి పెట్టాం. తర్వాత 200 మందికి ఉదయం భోజనం చేస్తారు, సాయంత్రం 70 మంది భోజనం చేస్తారు. అయితే ఉదయం 200 మందికి కూడా పేషెంట్ తాలూకు వాళ్ళ సేవకు అటెండెన్స్ అనమాట. వాళ్ళకి సేవకు వచ్చే వాళ్ళకి మేము భోజనం వచ్చే సౌకర్యం చేసాం. అంటే స్వామి ఎక్కువ అంటే సత్యసాయి అంటే సమితి అంటే ఫస్ట్ దాని పేరే సేవా సమితి. సత్యసాయి అంటేనే సేవ, సేవా సమితి కాబట్టి సత్యసాయి సేవ. సేవకులకి స్వామి ప్రాముఖ్యత ఇస్తారు. పేషెంట్కి ఆరు అనారోగ్యంగా ఉండి తీసుకొచ్చి హాస్పిటల్లో వాళ్ళు సేవ చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు అంత మంచి పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మీరు మంచి భోజనం ఏర్పాటు చేయండి. లేని వాళ్ళు వస్తారు, బీదవాళ్ళు వస్తారు, హోటల్కి వెళ్ళి తింటే అనారోగ్యం పాలైపోతారు. ఆ సేవకు విలువ ఇవ్వండి, ఆ సేవకి మీరు భోజనం పెట్టండి అని స్వామి అంతా మా సత్యసాయి సేవ సమితి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా జరుగుతుంది. ఈ జిల్లాలో ఎక్కువగా ప్రతి హాస్పిటల్లోనూ కూడా ఈ ఏలూరు జిల్లాలో ఎక్కువగా అన్నింటిలోనే ఏర్పాటు చేశారు డిపి గారు. అంటే స్వామి కరుణతో, స్వామి ప్రేమతో, స్వామి ఆజ్ఞగా మేము ఆ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఫస్ట్లో అనిపించింది చేస్తామా, ఇంతమందికి చేయగలమా అని చాలామంది కూడా కొంచెం డౌట్ ఎలబెట్టారు. కానీ దానంతటి దానికే అంటే భగవంతుడి యొక్క కార్యక్రమం కదా, దానంతటి దానికి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, అద్భుతంగా ఏర్పాట్లు అయిపోయినాయి. చక్కగా గవర్నమెంట్ వారు బిల్డింగ్ ఇచ్చారు, దాంతో మేము చక్కగా రోజు బాయిలర్లోనే వంట చేస్తాం. అంతా రైసు అంతా ఇటు అంతా దాతలు ఇవ్వటము, స్వామి యొక్క అంటే స్వామి సంకల్పం అంత దృఢంగా ఉంటుంది. ఏది కూడా భగవంతుడి సంకల్పం వెనకాడదు. కాబట్టి సేవదాళ్ళందరూ కూడా రోజు వచ్చి వడ్డన చేస్తారు. పురుష సేవదాళ్ళు, స్త్రీ సేవదాళ్ళు వచ్చి కూడా సేవ కూరగాయలు అవి వస్తారు, సేవ చేస్తారు.
నేను పుట్టింది పెరిగింది అంతా శ్రీశైల క్షేత్రంలో. మా తండ్రి గారు అక్కడ పనిచేసేవాళ్ళు. అక్కడ మహాశివరాత్రి, ఉగాది సందర్భాల్లో సత్యసాయి సేవా సంస్థల వాళ్ళు వచ్చి సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు. వాళ్ళందరితో కలిసి నేను క్లాక్ రూమ్స్లో బ్యాగులు అందించడం ఇలాంటి కార్యక్రమాలు చేసేవాడిని. దైవానుగ్రహం వలన నాకు అదే శాఖలో ద్వారకా తిరుమల దేవస్థానంలో ఉద్యోగం లభించింది. అప్పటి నుంచి నేను సేవల్లో పాల్గొంటూనే ఉన్నాను. ద్వారకా తిరుమల దేవస్థానంలో ఏదైనా విశేషమైన ఉత్సవాలు జరిగితే సత్యసాయి సేవా సంస్థల్లోని పెద్దలందరినీ సంప్రదించి కనీసం ఒక 100-200 మంది సేవాదళని ద్వారకా తిరుమల క్షేత్రంలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొని భక్తులకు సేవ చేసే అవకాశం కోసం మేమందరం ప్రయత్నించి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని భక్తులందరికీ సేవ చేసేవాళ్ళం. ద్వారకా తిరుమల క్షేత్రానికి ఉపదేవాలయాలైన IS Jagannathapuram, Rangapuram, శనివారపేటలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో ఏదైనా విశేష కార్యక్రమాలు జరిగితే ఏలూరు సత్యసాయి సేవా సంస్థల వాళ్ళ ద్వారా, సత్యసాయి సేవా సంస్థల ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళం. నేను 2016 నుంచి 2018 వరకు అన్నవరం క్షేత్రంలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసేవాడిని. అక్కడ కార్తీక మాసంలో సేవా కార్యక్రమాలు మాకు మంచి అవకాశం లభించేది. సేవ అనేది మహద్భాగ్యం. నేను ఎక్కడ వెళ్ళినా పబ్లిక్ ట్రైన్స్లో కానీ వాటిల్లో పబ్లిక్ టాయిలెట్స్ క్లీన్ చేస్తాను. పబ్లిక్ టాయిలెట్స్ క్లీన్ చేస్తే వచ్చే సేవ వలన వచ్చే ఫలితము నేను లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను.
ఇదొక్కటే కాదు, నా 20వ సంవత్సరం నుంచి నేను సేవా విభాగంలోనే ఉన్నాను. సేవ అనేది నాకు చాలా ఇష్టమైంది.
మన ఏలూరు సత్యసాయి సేవా సంస్థ ఈ రామకృష్ణాపురంలో ఉన్నటువంటి ఈ సేవా సంస్థలో ప్రతి ఆదివారం కూడా మెడికల్ క్యాంపులు ఏలూరులో ప్రముఖ డాక్టర్ల చేత మెడికల్ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ మెడికల్ క్యాంపులో ఉచితంగా మందులు ఇవ్వటం, అట్లాగే ఉచిత వైద్య సేవలు, అలాగే సుమారుగా ఒక 60, 70, 100 మంది వరకు కూడా ప్రతి ఆదివారం ఇక్కడ డాక్టర్ల వద్దకు వచ్చి చూపించుకొని ఉచిత మందులు తీసుకొని వెళ్తుంటారు. అదేవిధంగా మన చుట్టుపక్కల ఎటువంటి ప్రమాదములు జరిగినప్పటికీ కూడా అగ్ని బాధితులకు ముందుగా మా జిల్లా అధ్యక్షుల వారు, మా కన్వీనర్ రామారావు గారు అందరూ కూడా భక్తులు అందరూ తరపున దాన ధర్మం పోగు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు, తినుబండారాలు వెంటనే వెళ్ళి ఆ రోజే అందజేయడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్లో కూడా అన్నపూర్ణ ఫౌండేషన్ ద్వారాగా రోజు 200 మంది పగలు రాత్రిపూట కూడా ఈ భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వేసవికాలం జావ కేంద్రం ద్వారాగా అన్నార్థులకు, దాహార్తులకు, పేదవారికి జావ కేంద్రం ఒక 3 నెలల పాటు ఉదయం 200 మందికి ఇంచుమించుగా మధ్యాహ్నం వరకు కూడా ఈ జావ అందించడం జరుగుతుంది.
2015 నుంచి ఈ యొక్క నిత్య అన్నప్రసాద కార్యక్రమం మొదలైంది. ప్రతిరోజు ఉదయం 8:40 ప్రతి వార్డుకి వెళ్ళి, అంటే 22 వార్డులు ఉన్నాయి, 22 వార్డులకి వెళ్ళి పేషెంట్ దగ్గర ఉన్న అటెండర్కి, సహాయకులకి టోకెన్ అందజేయడం జరుగుతుంది. ఆ టోకెన్ తీసుకుని వారు 12 గంటలకి ఇక్కడికి భోజనానికి వస్తారు. వారందరికీ భోజన ప్రసాదం అందించబడుతుంది. అలాగే సాయంకాలం కూడా వాళ్ళకి భోజనం చేసి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఈవినింగ్ టోకెన్ అందజేయడం జరుగుతుంది. అది తీసుకుని వారు సాయంకాలం వచ్చి భోజనం స్వీకరిస్తారు. ఈ సంస్థలో మేము 1991 నుంచి చేస్తున్నాం. అత్యంత ఆనందకరంగా ఈ యొక్క నారాయణ సేవ ఇక్కడ జరుగుతుంది. ఆ భక్తులకి భోజనాలు పెడుతుంటే మమ్మల్ని మేము మైమర్చిపోతుంటాం అన్నమాట. మాకు ఇంకా వేరే విషయాలు కూడా గుర్తురావు. అంత ఆనందకరంగా ఇక్కడ ఈ అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మన వాలంటీర్స్గా వీళ్ళందరూ కూడా వస్తారు. వచ్చి అలాగే పరిసర గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి సేవ చేస్తూ ఉంటారు. 12 గంటల నుంచి 2 వరకు వాలంటీర్గా అందరూ వచ్చి సేవ చేస్తూ ఉంటారు. సాయిరాం.
ప్రతినిత్యం ఉదయం సాయంత్రం వందలాది మందికి భోజనం అందిస్తున్న సత్యసాయి సేవా సంస్థ ఎందరికో ఆదర్శంగా నిలుస్తోంది. ఈ సంస్థ మాదిరిగానే ఎన్నో స్వచ్ఛంద సంస్థలు పేదలకు అండగా నిలుస్తూ తమ నిస్వార్థ సేవలను అందిస్తున్నాయి. మరి ప్రపంచ ఎన్జీఓ దినోత్సవం సందర్భంగా ఇలాంటి వారి సేవలను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ సేవా మార్గంలో నడుస్తూ ఇతరులకు సాయం చేయాలని ఆశిద్దాం.